సామాన్యంగా విశ్వాసులు కలుసుకోవాలన్నా ఉన్నా కలుసుకోవాలని ఉన్నా పాస్టర్ గారు అసలు కలవనివ్వరు. కొన్ని చోట్ల, అన్ని చోట్ల అని చెప్పలేము. వాళ్ళ గ్రూప్ వేరు, మన గ్రూప్ వేరని ఎడదీసేవారు వీళ్ళే అయ్యగారులు. మనం జనరల్గా చూస్తే అవునా, నిజం కదా, సత్యం కదా. ఒకే టైంలో విత్ఫీల్డ్ గారు, జాన్ వెస్లీ గారు, జాన్ వెస్లీ గారు, విత్ఫీల్డ్ గారు వీళ్ళిద్దరూ సేవ చేసే టైం అది. వాళ్ళిద్దరూ వేరు వేరు సంస్థలు, వేరు వేరు సహవాసాలు. ఒక రోజున వాస్తవంగా విత్ఫీల్డ్ అనేటువంటి భక్తుడు తెల్లారగట్ల నాలుగు గంటలకు వచ్చి ఒక పార్కులో మీటింగ్ పెట్టేవాడట. మైకులు ఉండవు, ఇలాంటి సెట్టింగ్స్ ఏమి ఉండవు. తెల్లారగట్ల ఆయన వాక్యం వినడానికి ఇరవై వేల మంది వచ్చేవారంట. అంత గొప్ప దైవజనుడు. ఎనభై నాలుగో సంవత్సరములో జాన్ వెస్లీ అనే దైవజనుడు రోజుకి నాలుగు వర్తమానాలు చెప్తున్నందుకు ఏడ్చాడట, బాధపడ్డాడట. నాలుగు కంటే ఎక్కువ సార్లు సువార్త చెప్పలేకపోతున్నాను అని ఏడ్చేవాడట. గంటల తరబడి ప్రార్థన చేసేవాడు. ఆయన ఎనభై నాలుగో సంవత్సరంలో రోజుకు తన గుర్రం మీద ముప్పై మైళ్ళు దూరం ప్రయాణం చేసేవారు. మనం కానీ పది కిలోమీటర్లు కానీ గుర్రం మీద తిరిగామంటే వారం రోజులు లేవం, తెలుసు కదా. వారం రోజులు మరలా లేవం. ఎందుకంటే ఇలా అంటూ ఉంటుంది అది. మెత్తటి కారులో వెళ్తేనే మనం ప్రయాణం చేయటం అంతంత మాత్రం. ఒకరోజు విత్ఫీల్డ్ గారి యొక్క ప్రియశిష్యుడు ఆయన పక్కనే ఉండి, అయ్యా, ఈ జాన్ వెస్లీ అనే పాస్టర్ గారిని మనం పరలోకంలో చూడం కదా, ఎందుకంటే వాళ్ళ సంస్థ వేరు, వాళ్ళ యొక్క విధి విధానాలు వేరు. నాకు తెలిసినంత వరకు పరలోకంలో జాన్ వెస్లీ అనే దైవజనుడు మనం చూడలేం. అంటే దాని అర్థం ఏంటి, నరకానికి వెళ్తాడనే కదా అతని ఉద్దేశం అన్నాడట. విత్ఫీల్డ్ గారు ఏమన్నారంటే, నిజమేరా, ఆయన్ని మనం పరలోకంలో చూడం, మనం చూడం, మనిద్దరం చూడం. ఎందుకంటే ఆయన దేవుని సింహాసనానికి దగ్గరగా కూర్చుంటాడు, మనమేమో వెనకెక్కడో కూర్చుంటాం. మీకు అర్థమైందా? ఆయనేమో దేవుని సింహాసనానికి సమీపంగా కూర్చొని ఉంటాడు వెస్లీ గారు, మనిద్దరమేమో వెనకాల ఎక్కడో ఇసిరేసిన రాళ్ళలా కూర్చుంటాం. ఆయన ముఖం మనకెక్కడ కనిపించింది ఆ మహానుభావుడు అన్నాడట. మనకేమైనా అర్థమైందా?
ఈరోజు సేవకులు ఎలా ఉన్నారంటే, ఆడుబోడో ఈడుబోడు, ఈయనొక్కడే మరి పరలోకంలో అంత స్థలంలో ఎలా కూర్చుంటాడో నాకు అర్థం కావటం లేదు. దయచేసి మీరు గమనించాలి. నేను అంటాను, ఏ సేవకుడు కూడా విడిచిపెట్టబడడండి. హల్లెలూయా. ఎందుకంటే మీరు అనుకుంటున్నట్లు ఎవరిలోనైనా ఏదైనా లోపం ఉంటే చివరిలో మంచాలో మంచంలో వేసి ఉతికేస్తాడు ఆ పాస్టర్ గారిని. చివరిలో లేనిపోయిన రోగాలన్నీ పెట్టేసి మంచంలో కూర్చోబెడతాడు. ఆ మంచంలో సరి చేసుకున్న తర్వాతనే తీసేసుకుంటాడు. ఖచ్చితంగా జరిగిద్ది అది. ఏంటి పాస్టర్ గారు ఎలాంటి ఆశీర్వాదాలు ఇస్తారు అనుకుంటున్నారా? ఏ సేవకుడిని కూడా దేవుడు విడిచిపెట్టరు, ఏ సంఘాన్ని కూడా దేవుడు విడిచిపెట్టరు. నేను ఎందుకు ఈ విషయాలు గుర్తొచ్చిందంటే, నాకు దైవజనులకి ఇంత మంచి మనసున్నందుకు నిండు వందనాలు.